ఓకేనండి, రాజుని ఇంకా ఇంటికి పోయి తీసుకొచ్చనమాట. ఇంకా ఏరియా మొత్తం శుభ్రమైనట్టే రాజీ.
బాగుంది దున్నిచ్చిన తర్వాత దున్నిచ్చిన తర్వాత బాగుంది.
బాగుందా?
మన దాకా అసలు పాములు పోలే కనపడలేదే.
ఏం కనపడలేదు.
అంతా గ్రీన్ మ్యాట్ కట్టేసుకుంటే పిల్లలు ఆడుకోవడానికి బాగుంది.
గ్రీన్ మ్యాట్ కట్టేస్తా, ఇంట్లో ఉందిగా,
ఉండదు కదా, ఉండదు కాబట్టి ఆ నుంచి ఆ దాకా
కడదాం. అందుకే ఆ కర్ర కూడా నరకల, అలా కర్ర ఉండిద్ది, గ్రీన్ మ్యాట్ కట్టడానికి ఉండిద్దని.
మళ్ళీ చెట్టు పెద్ద అయిందిగా.
ఓ ఇంత చూసుకోలేదు, మట్టి పడింది.
అసలు పోయినసారి పూలు ఎన్ని పూసినాయి మనం లేనప్పుడు.
చాలా అవును,
బాగుంది చూడటానికి బాగున్నాయి.
ప్రశాంతంగా ఉంది గాలి. అవును,
ఆ అంచులు మొత్తం వీకేసుకుంటే బాగుంది.
అంచులు పీకేసుకుంటే సరిపోద్ది. అందుకే అంచులను పీకేసుకుందాము
అంటే ఇంట్లో మనుషులు ఉంటే ఒక కలర్, లేకపోతే ఒక కలర్.
మరి, అంతే. ఇదైనా ఏదైనా కానీ మనం పట్టించుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు రూపమే మారిపోయింది.
అవును.
పట్టించుకున్న పక్షంలో మన దాకా ఎట్టుంది, అడవిలాగా ఉంది.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి రావాలన్నా కానీ కొంచెం భయంగా పాము అసలుకి.
ఆడేం తిరగాల దిగాలని చూస్తుండే ఇప్పుడు.
అయ్యా ఈ ప్లేస్ అంతా నీకే, మీ అయ్య మొత్తం పోరింగ్లు అవుతుంది తిట్టదు. కానీ
శ్వాస ఉంది, ఏకైనా దిగుతావా నానా? సరిపా మరి ఇంట్లోకి వెళ్దాం.
కరెంట్ అయ్యి లైన్ చేయొచ్చుగా, ఇల్లు అవి కడుక్కోవచ్చు.
అదే అది తీసుకురావాలి నిచ్చిన నిచ్చిన తెచ్చి జర మనం పిలిపించుకొని వైర్ ఆడ పైన ఊడింది, అది చేపియాలి.
సరే మరి,
అందుకే ఆ వైర్ పెట్టే కానీ రాలేదు కరెంటు, చూసుకొని చేయాలి మరి.
సరే
ఇప్పుడే సునాద మామ పోయాడు, మా ఆయన చెప్పిన పోయేది. సర్లే ఎవరో ఒకరిని పిలిపిస్తా, పిలిపిస్తే మాయ్ ఇప్పుడు ఉన్న ఈ అంచులు అంతా మొత్తం గడ్డి మొత్తం తీసేస్తే తర్వాత రేపు వచ్చి పొద్దునే వచ్చి సాయంత్రం నేను కరెంట్ బిగిస్తాను. బిగించిన తర్వాత రేపు రాగానే మోటార్ వేసుకుని ఇల్లు మొత్తం శుభ్రంగా కడిగేస్తాను.
సరే. బాబుని పట్టుకోమని అన్ని కోసేసి
కొడవలే బాత్రూంలో పెట్టాను, కొడవలి కత్తి.
పొలాలు కూడా అన్ని పక్కన వేసావు.
పొలాలు ఇవో రాలిపోయినాయి, అలానే బా మన బాదులో గ్రీన్ మ్యాట్కి వేసినాయి అవన్నీ ఉంటే పక్కన పెట్టేయాలి, పొలంలో మన పొయ్యికి పనికి వస్తాయి అని చెప్పేసి. ఈ మెల్ల కూడా అంతా శుభ్రం చేసుకుంటే అప్పుడప్పుడు వంటలు చేసుకోవడానికైనా పికిల్స్ ఆర్డర్ చేసుకోవడానికైనా రెండు పక్కల ఆడని చేసుకోవచ్చు ప్రశాంతంగా.
బాగుంది. సరే బాబు,
అదే మన గోంగూర ఎప్పుడైనా ఎండ పెట్టుకోవాలన్నా మంచాలు వేసుకొని చక్కగా ఏడైనా గోంగూర వేసుకోవచ్చు.
ఇదంతా గార్డెన్ చేసుకోవచ్చు, పూల మొక్కలు అటు నుంచి అటు పూల మొక్కలు గోంగూర.
ఇక్కడ నుంచి శుభ్రం చేసుకుందాం ఇంకా.
వెనక ఉందిగా శుభ్రం చేయాల్సింది.
సరే కొడలు తీసుకొస్తా పోయి. వెనకాల ఉంది, వెనకాల మనం చేసుకోవాలి, వెనక బండి పోదుగా. సరే మరి వెనకాల ఆకు వెనకాల ఆకుకూర మొక్కలు విత్తనాలు రేపు వెనకుండా పోతే తీసుకొస్తాను.
సరే కొడవలేది ఎంత కోసం అప్పుట్టలేదు
ఆ పని చేద్దాం ఇంకా.
పట్టుకొని బాబుని నాకు కొడవలి.
ఇక బాత్రూమ్ తీసుకొస్తాను.
ఎంత?
ఏ పికిల్ అండి?
Chicken pickle.
Chicken pickle half K G five hundred అండి బోను.
ఫోన్ పే చేయాలా లేదా?
ఫోన్పే చేసి మీ అడ్రస్ పంపిస్తే ఆర్డర్ అవుతుంది.
యూట్యూబ్ మంచి చూస్తుంటాం మేము.
Thank you అండి. ఏ ఊరు?
రాజు నెల్లూరు మాది.
నెల్లూరా?
ఆ,
ఓకే,
రాజీ అక్క బాగుందా?
బాగానే ఉంది.
మీ చెల్లెలకి అందరు చూస్తుంటాం, మీ తమ్ముడికి అందరు చూస్తుంటాం.
Thank you అండి. ఇంకేందండి?
అడ్రస్ పంపిస్తాను.
పం పంపించండి. పికిల్స్ ఆర్డర్ చేసుకుంటున్నారు రాజీ, అవి చూసుకొని చికెన్ కావాలంటే చికెన్ తీసుకొస్తాను.
సరే బాబు.
ఇంకా ఈ కొంచెమే ఉంది.
ఈ మ్యాథ్ బరవడు తింటున్నావా?
తీసుకుపో తింటే, నువ్వేది వేస్ట్ చేయవా. ఈ కొంచెం కూడా చేసేసుకుంటే ఇంకా అయిపోద్ది. ఓకేనా? ఈరోజు ఇంట్లో కరెంటు బిగిస్తున్నామండి, అందుకని చెప్పేసి నిచ్చెన కోసం నిచ్చెన కోసం అయితే వచ్చాను. పన్నెండు అడుగులు పదిహేను అడుగులు దాకా ఉండిద్ది. ఇంకా మా తమ్ముడు ఇంకా బండి మీద తీసుకెళ్ళాలి, జాగ్రత్త తీసుకెళ్ళు, అర్థమైందా? తేడా పడితే ఇద్దరం పడతాం. నేను ఎక్కనేరు తెగ బరువు ఉంది ఇది. ఇప్పుడు దాకా ఎతికాను పిల్లల కోసం ఉన్నారని, మావాడు దొరికాడు చివరికి.
బాయ్ బాయ్.
అప్పా నిదానమా, భుజం పోతుంది, తెగ బరువు ఉందిరా బాబు. ఇది ఒక్కనే తీసుకెళ్ళొచ్చా అని అనుకుంటే అటు తీసుకెళ్తాం, మెడ మీద పెట్టుకొని తీసుకొని కూడా పోలేము.
ఏడం వాళ్ళు ఏడికన్నా తగిలిద్ది ఆడ ఇంటి కాడికి.
ఇక్కడికే చర్చి కాడికి, అనేవాళ్ళు ఇంటికాడికి. జాగ్రత్త బారే, తెగ బరువు ఉందిరా బాబు. కోతిరా పట్టుకుని జాగ్రత్త మరి. నువ్వు పోయినాక కరెంటు బిగియాలి కానీ ఫీజు చేస్తాను. అప్పుడు నేను కొంతసేపు ఉండు, నేను అలా బిగించేస్తా. ఇప్పుడు కరెంట్ ఆన్లో ఉంది. అక్కడ ఫేస్ మెయిన్ తీయాలి, మెయిన్ తీసేసి ఇక్కడికి వద్దాం. తర్వాత నువ్వు అక్కడ ఉండు, పిల్లలు ఎవరు రానికుండా, మళ్ళీ రెండు తగిలితే ఇబ్బంది. ఆ లోపు నేను బిగిస్తాను ఆడ, సరేనా?
ఫోన్ వస్తుంది, అమ్మ ఫోన్ చేస్తుంది.
ఎడ సాహసు వస్తా అమ్మకాడికి. అరే పైప్ ఇది తీసుకున్నాను, ఈ పైపును అలానే ఇంక నేను బండి తీసుకుని అక్కడికి వెళ్తాను, మోటార్ బిగించేస్తా. ఇక్కడ ఇక్కడేం కరెంట్ చేస్తా కానీ పిల్లలు రాకుండా పెట్టనీ కాకు ఒక పది నిమిషాలు, సరేనా? నీ ఫోన్ ఉంది కాడ? సరే, ఈ మెయిన్ తీసేస్తే అక్కడికి వెళ్ళొచ్చు. కరెంట్ ఇప్పుడు సప్లై అవుతుంది, అది తప్పిస్తే సరిపోద్ది. ఏరా ఏమా బాగున్నావా?
ఏమైనా
వీడు ఇంతకు ముందు పెద్ద పనికి మాలోడు, కానీ ఇప్పుడు వీడు పెద్ద పనివాడు అయ్యాడండి. టాటర్ ఓనరు, టాటర్ డ్రైవరు మళ్ళీ, అంతే కదరా.
నువ్వు ఎట్టయితే అప్పుడు
ఒకప్పుడు ఒకప్పుడు ఉన్న రోజులు ఎప్పుడు ఒక ఒకలా ఒకలాగా ఉండవు, ఇప్పుడు మారిపోయింది మాట. ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
ఐదు
ఏ టాటర్ ఉంది పది ఎకరాలు వేయచ్చుకా.
ఇగో నారు పోసలేరు నారు
సరే అక్కడ తీసుకుని వెళ్దాం. ఈ లైన్ ఇది తీస్తే ఆ లైన్ పోయినట్టే కదా, ఆ బారు మొత్తం పోయిద్దా పళ్ళు మొత్తం.
ఇదైనా
కరెంట్ తీస్తావా? తీ
మానాల
పట్టుకొని నేను తీస్తా.
ఆగు, ఇది ఒక్కటే ఉంది ఆడ నేను ఇంకా.
ఈ లైన్ దాని లైన్ కదా
అది కుట్టు రామదు. జాగ్రత్త.
అది దానికి అక్కడ ఉండి ఎవరిని పెట్టని కాదు, పోయి అమ్మకి పైపు తీసుకున్నా పోతా పోతా తీసుకున్నా దాన్ని బిగించినాక.
పోరబ్బా.
దారా పోదాం.
రాజీ కరెంట్ అయితే అక్కడ మేము తీసేసాను, తొందరగా ఎక్కి ఆ వైర్ బిగించేస్తే కరెంట్ వచ్చిద్ది, సరేనా?
సరే బావా.
అక్కడ మా తమ్మున్నాను, మీ తమ్మును ఉంచానమాట, ఎవరు రాకుండా చూసుకుంటాను.
ఆడమ్మ ఇంటి కాడ
మెమ్మల్ని ఇంటికాడ లైన్ అది. ఇప్పుడు బల్బుకి ఇంతాక వెలుగుంది, ఇప్పుడేం ఆగుంది, ఆగి పోయింది కదా కరెంటు, పోయినట్టే కదా.
పోయినట్టు.
పాస్టర్ కూడా కనుక్కోసారి కరెంట్ ఉందా లేదా?
సరే అమ్మా కరెంట్ ఉందా? మేమేలే తీసింది.
పట్టుకో
ఈయన ఎక్కుతున్నాడు.
వైరు.
జాగ్రత్త. ఆ చెట్లు చూడు ఎట్టెక్కినాయి పైకల్లా.
ఇది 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 అసలుకి పని చేస్తున్నా కానీ పని చేస్తున్నా కానీ సుఖం లేని పని అవుతుందండి. ఏ పని చేసినా తలకిందుల పని, తలకిందుల వ్యవహారం. ఒకటి అనుకుంటే ఒకటి అవ్వట్లేదు, ఒకటి చేద్దామంటే అది జరగట్లేదు. ప్రతిసారి ఇప్పటి నుంచి కాదు, ఒక మూడు నెలలు పెట్టి నాలుగు నెలలు పెట్టి ప్రతిదీ ఆటంకంలానే జరుగుతూ ఉంది. అన్నిటినీ సహించుకుంటూ సహించుకుంటూ పొద్దుగూకులాగానే జరిగిద్దా, మంచిగా మంచి రోజులు జరుగుతాయి అని చెప్పేసి నేను ఆలోచిస్తుంటే అసలు ఏది జరగట్లే. ప్రతి విషయం అండి, ఏ విషయం ప్రతి చెప్పలేను కానీ ప్రతి విషయం ఏదైనా కానీ అంతే అవుతుంది. ఫుల్ హెడేక్ అవుతుంది. హ్యాపీగా మొత్తం తోలించుకున్నాను. తోలించిన తర్వాత ఇంకా గ్రీన్ మేడ కట్టుకుందామని చెప్పేసి ఆ పక్కన పెట్టేసుకొని ముందు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలంటే కరెంట్ అయితే సాధించగలిగాను. కరెంట్ వచ్చింది చూశారుగా, ఆడ బిగించేసి కరెంట్ అయితే వచ్చింది. కానీ ఈ లైన్ తీగ ఉంది కదా, ఈ తీగ కలెక్షన్ అటు పోయేది, అది ఇరిగిపోయింది. అది ఎప్పుడుదో ఓల్డ్ది, అది నా చేతి ఇరిగిపోయింది, నా తినతరం కాకపోతే. అది ఇరిగిపోయేసరికి మళ్ళీ దాన్ని సరి చేసాను. సరి చేసి మళ్ళీ పోయి మెయిన్ ఆన్ ఆన్ చేస్తే ఆ లైన్ కలెక్షన్ పోవట్ల, ఈ లైన్ వచ్చింది. మళ్ళీ పైకి ఎక్కి మళ్ళీ ముఖం అక్కడ కరెంట్ దగ్గర ఒకరి నుంచి కరెంట్ తీసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ కరెంట్ బిగించాను. బిగించిన తర్వాత అక్కడికి వచ్చింది. ప్రాణంతో డేర్ చేసుకొని పైకి ఎక్కుతున్నాను అనమాట. అంతే అంటే ఇప్పుడు కరెంటు గురించి తెలుసు కానీ అక్కడ మళ్ళీ అక్కడ ఎవరైనా తగిలిస్తారా, మళ్ళీ కరెంట్ లేదని అందరు ఇబ్బంది పడతారు. ఒక్కోసారి ఒక్కోసారి ఎవరున్నారు లేదని చెప్పేసి ఎవరైనా పిల్లలు తప్పించిపోయారని చెప్పేసి కరెంట్ అంటిస్తారని చెప్పేసి అదొక భయం. అయినా ధైర్యం చేసుకొని అన్ని అన్ని పనులు చేసుకుంటే తీరా ఏమవుతుంది, మోటార్ పని చేయట్లా. ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే మళ్ళీ మోటార్ పని చేయట్లే. ఇప్పుడు నేను కరెంటు కోసం ఇప్పుడు పొగులు కరెంటు లైట్ ఇప్పుడు ఎవరు వేసుకోరు. ముందు మోటార్ ఆన్ చే మోటార్ వర్క్ అయితే ఇంట్లో మొత్తం శుభ్రంగా పైనుంచి మొత్తం మూడు రూములు దాకా ఉండే ఆ రూములు మొత్తం శుభ్రంగా కడుక్కుంటా రావాలి కదా, చేసుకోవాలి కదా. కిచెన్ అని హాల్ అని బెడ్రూమ్ అని అని శుభ్రంగా ఇంకా నీళ్ళతోనే పని అంతా తొంభై శాతం. అదే నీళ్ళు రాపేసరికి నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ మోటార్ అనే విషయం కాదు, ఏ విషయం అయినా చెప్పి ఏ విషయమైనా కూడా నేను అనుకున్నది అసలు జరగట్లా. చేసేది ఏముంది, ఇంకప్పటికీ నేను ఓపిక పట్టుకుంటా దిగమింగుకుంటానే ముందుకు సాగుతున్నా. ఏడ జరిగితే జరిగింది, మంచి రోజులు వస్తారే అని చెప్పేసి. కొన్ని రాజకుమార్ కూడా చెప్పను, ఒక్కొక్క ఇబ్బందులు ఉన్నప్పుడు. బొడ్డోడు నిద్రపోతా ఉన్నాడు. బొడ్డోడు ఇక్కడ నిద్రపుచ్చుకొని రాజకుమారి చక్కగా పనులు చేసుకుంటా ఉంది.
ఉడిచాడు.
ఊడ్చాడా?
ఇదే రేపు. ఏ.
మొత్తం ఊడ్చుకో ఊడ్చుకుంటున్నావా?
మొత్తం ఉడిచారు, మళ్ళీ బల్లా ఉడిచేయాలని మళ్ళీ ఊడవాల్సి వస్తుంది. పైకి బిగిస్తే నేను ఇల్లు కడుక్కుంటా.
సరే, నాకు నేను పై బిగించిన అదే ఇప్పుడు దా నా మర చెప్పుకుంటున్నా. అమ్మాయి మరి మోటార్ ఏం లోనేం కాలిందో చేసిందో మరి.
ఏమైంది?
అప్పటికి ఆ మోటార్ మొత్తం బయటికి లాగి ఎవరైనా దొంగతనం చేశారు, ఈ ఆరు నెలలు లేదుగా ఎవరైనా ఉల్లిపాయలకో లేదా అమ్ముకోవడానికి చేశారని చెప్పేసి పైపు మొత్తం లాగి చూస్తే ఉంది, వేడిగా ఉంది మోటార్. మరి స్టక్ అయిపోయిందో ఏమో మరి అది తెలియట్లా.
ఇది కూడా తీరా స్టక్ అయింది ఏముంటుంది?
దాన్ని తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి చూపియాలే కానీ నేను వినకుండా వెళ్తున్నా. పికిల్స్ ఆర్డర్ చేసిన వాళ్ళు ఇచ్చి రావాలి డిటీసీ కొరియర్ ద్వారా. పో వెళ్తున్నా మరి. ముద్ద అన్నం పెడితే వెళ్ళొస్తాను, ఆకలి అవుతుంది ఫుల్గా.
అన్న మాకేమంటాడా?
ఎప్పుడు పా మరి, నాకు ముందు ఈ పని కాదు.
పామా పెడతా.
తిన్నావు నువ్వు కూడా? నువ్వు తినక నేను తినక టైం మూడున్నర అవుతుంది. పా ముద్దని తర్వాత ఇంట్లో పనులు చేసుకోవచ్చు. సాయంత్రం దాకా చేసుకో. సాయంత్రం ఇంటికి వెళ్దాం గుంటిపాలెం.
కరెంట్ ఉందిగా, నువ్వు వచ్చిందా చేసుకుంటా,
ఆ పని చేయి. పిల్లడు వలుగుతున్నాడు. ఇవన్నీ మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాలంటే ఎంత పని అవుతుంది.
తప్పదు.
చేసేది ఏముందిలేరా. అయ్యగారు లేచారు. ఏందన్నా నాన్న నా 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 ఏంది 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 లేపుతాలే. సరేనండి, త్వరగా మొత్తం ఇంటికి వెళ్ళి భోజనం చేసి పికిల్స్ పికిల్స్ ఇచ్చే వస్తా.